వచ్చినాం అయ్యా చెడ్డీల దుకాణానికి. ఈ చెడ్డీలు ఎడబోతాడో కనబడుతుంది నాకు. ట్రిప్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఇప్పటిదాకా రకరకాల చెడ్డీలు, బికినీలు అన్నీ ఉన్నాయి ఈడ. హాంకాంగ్లో ఉన్నట్టు ఉంది నాకైతే. ఓయమ్మ, ఇదేంటి సెవెంటీ నైన్ క్లబ్ అంట ఇది. బయట బోర్డే కిరాకు పెట్టిర్రు అసలు ఇది. ఈడేంద్ర నాయన అమితాబ్ బచ్చన్ కొడుకు లేక కాళ్ళ కింద కట్టెలు పెట్టుకుని నడుస్తుండే ఏంది ఈడు? ఇదేదో రష్యన్ షుగర్ గర్ల్ అంట. ఇగో ఇలా పోతే మొత్తం షుగర్ అయ్యి వస్తాం చూడండి. ఇగో సో ఇక్కడ చూడండి, పెప్పర్ ఏ గోగో అన్నది కదా. సో ఇది మొత్తం ఇంకా దాంట్లోనే కప్లింగ్ మీద దడదడ అవుతుంది దీంట్లో. అరే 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 ఏంద్రా ఇది? ఇది అసలు వాకింగ్ స్ట్రీట్ లాగా లేదు అసలుకి. ఇది కూరగాయల మార్కెట్లో కూరగాయలు ఎన్ని- ఎట్లుంటాయో ఇట్లా అమ్మాయిలు అట్లున్నారు ఈడ. సో మొత్తం ఎక్కడ చూడు అమ్మాయిలే ఉన్నారు. రే ఇదేంద్రా ఈ ముసలోడు, ముసలోనికి ఇంత మంచి పిల్లనా పిల్లనా ఇది పిల్లగాడా తెలుస్తలేదు, లేడీ బాయ్ కూడా తెలుస్తలే, ఇట్లా పోతుర్రు ఈడ. కరెంట్లీ నేనైతే మాత్రం Pattaya walking street అయితే ఉన్నా. What's bros, welcome back to my channel. So ఈ స్ట్రీట్కి నేను రావడం ఫస్ట్ టైం అండ్ ఈ స్ట్రీట్ అంతా మొత్తం కలర్ఫుల్గా ఉంటుంది అండ్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి ఈడికైతే వచ్చిన నేను. సో రద్దీ రద్దీగా ఉంది అండ్ ఈ స్ట్రీట్లో కొన్ని కొన్ని ఆల్మోస్ట్ I think ఒక యాభై పైనే ఉంటాయి అనుకుంటా ఇండియన్ రెస్టారెంట్లు. బొచ్చడు అంటే బొచ్చడు రెస్టారెంట్స్ ఉన్నాయి. సో అండ్ అంతేకాకుండా రెస్టారెంట్లు కాకుండా ఈడైతే మాత్రము ఇంకా మసాజ్ సెంటర్లు అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి. ఎక్కడ చూడు అవే ఉన్నాయి. సో ఇక్కడ కూడా చూడండి మొత్తం థాయ్ మసాజ్ చేసే వాళ్ళు వీళ్ళంతా. ఇండియన్ రెస్టారెంటే కాకుండా ఇండియన్ డ్యాన్స్ క్లబ్స్ కూడా ఉన్నాయి చూడండి. సో ఈ ముందు మన ముందు ఇండియన్ డ్యాన్స్ క్లబ్ ఉంది. ఇక్కడ అయితే చూడండి ఇగో walking street, Pattaya walking street వచ్చేసి ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. సో దీని లోపలికి వెళ్దాం మనము. లోపలికి వెళ్ళి ఎట్లుంది ఏంది అన్నది ప్రతిదీ ఎక్స్ప్లోర్ అయితే చేద్దాము. రష్యన్ గర్ల్స్ లెగసీ అంట. పింగ్ పాంగ్ షాంగ్ అంటే ఏందో అనుకున్నా నేను. ఆడు ఆడు ఒకటి పాంప్లెట్ లాంటిది చూపించిండు, అది చూడంగానే షాక్ అయిపోయినా నేను. అందులో అన్ని రకాల పోజెస్ అవుతున్నాయి అనమాట. పోజులు అంటే ఏ పోజులో ఇక మీరు ఇమాజిన్ చేసుకోండి. ఇంకా ఇక్కడ వైబ్ అయితే మాత్రం అలగ్ అంటే అలగ్ వైబ్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ బై ఛాన్స్లా ఎవరి వైపు అయినా మనం చూసినామా వాళ్ళు వచ్చేసి మనల్ని ఇట్లా టెనెటిగా లాగా చుట్టుకొని మనల్ని రమ్మని చెప్పేసి అంటున్నారు లోపలికి. సో ఒకవేళ పోయినామా అంతే సంగతి. ఇంకా ఓ ఇక్కడ చూడండి గోగో అన్నది. సో ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. No photograph, no videos, no drugs అంట. గోగో అని చెప్పేసి ఉంది చూడండి. ఇగో ఇంకా క్లబ్లోకి జనాలు అయితే రాలేరు. చూస్తున్నారు కదా క్లబ్ ఎంత పెద్దగా ఉందో. ఇగో ఈడేమో ఉంది, ఇగో మసాజ్ అది. What is this bro? ఆడు చూపి అని కూడా చూపిస్తలేడు. చూసినా వీడియో పెట్టంగానే దాపెట్టుకున్నాడు ఒకటేసారి వీడియో ఆన్ చేసి కనిపించగానే, వీడియో కనిపించగానే. ఈడేంద్ర నాయన అమితాబ్ బచ్చన్ కొడుకు లేక కాళ్ళ కింద కట్టెలు పెట్టుకుని నడుస్తుండే ఏంది ఈడు? పటాయా గోస్ట్ అంటే ఈడు.
నార్మల్గా వీకెండ్లో ఇట్లా వచ్చిర్రు అనుకోండి, ఇదైతే మాత్రం క్రేజీ ఉంటుంది. యాక్చువల్గా నేను వీక్ డేలో వచ్చిన, సో వీక్ డేలో కూడా ఎట్లుంటుందో చూద్దామని చెప్పేసి. ఇంకా యూజువల్గా ఇట్లాంటి ప్లేసెస్ వీకెండ్లో అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు జనాలు అయితే ఘోరంగా ఉంటారు ఈడైతే. సో హాంకాంగ్లో ఉన్నట్టు ఉంది నాకైతే. ఓయమ్మ ఇదేంటి సెవెంటీ నైన్ క్లబ్ అంట ఇది. బయట బోర్డే కిరాక్ పెట్టిర్రు అసలు ఇది. ఇక్కడ గన్ షూటింగ్ కూడా ఉంది. ఇవి డూప్లికేట్ గన్సా లేకపోతే ఎయిర్ గన్స్? ఇవి నేను రియల్ గన్స్ ఏమనుకున్నా, రియల్ గన్స్ కాల్చేంత సినిమా ఉండదు కానీ. సో గన్లు అయితే చూడండి, ఇగో డిఫరెంట్గా ఉన్నాయి కూడా. బరువు ఉంది ఎయిర్ గన్, పెద్ద పెద్ద గన్లు ఉన్నాయి ఇగో.
Hey,
So if we hit the ball,
one hundred baht four ball.
oh you give the money
One hundred, yeah,
hundred baht four balls.
yeah. Two hundred ten ball.
So if so ఆ బాల్ని కొడితే అమ్మాయి కిందికి అయితే పోతుంది అనమాట. ఆడ ఏం చెప్తున్నా నాకైతే అర్థమైతలేదు. సో మీకు ఏమైనా తెలిస్తే జర కామెంట్ చేసి చెప్పండి. వచ్చినాం అయ్యా చెడ్డీల దుకాణానికి. ఈ చెడ్డీలు ఏడబోతే ఆడ కనబడుతుంది నాకు. ట్రిప్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఇప్పటిదాకా రకరకాల చెడ్డీలు, బిక్నీలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. చెప్పులు గిప్పులు అన్నీ, Crocs first copy, second copy, third copy, అన్ని కాపీలు ఉన్నాయి ఇక్కడ. మొత్తం ఆడోళ్ళ పంచాయతీ ఉంది ఇక్కడ ఎక్కువ. ఇదేదో రష్యన్ షుగర్ గర్ల్ అంట. ఇగో ఇలా పోతే మొత్తం షుగర్ అయ్యి వస్తాం చూడండి. ఇగో ఎట్లుంది చూసిరు కదా ఎఫెక్ట్. ఇక్కడ చూడండి స్టార్టింగ్ లో అమ్మాయిలు అయితే కూర్చున్నారు కదా, వీళ్ళైతే మాత్రం లోపలికి పిలుస్తారు అనమాట. మనతో బిల్లు చేయించి తర్వాత కట్టిన తర్వాత వెనకాల దాన్ని పంపిస్తారు. సో అమ్మాయిలను చూసి టెంప్ట్ అయ్యి మాత్రం పోకండి. ఈడ కూడా కూర్చున్నారు చూడండి. దీంట్లో ఏంటంటే మొత్తం కంప్లీట్గా న్యూడ్గా లోపల డ్యాన్స్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూడండి పెప్పర్ ఏ గోగో అన్నది కదా. సో ఇది మొత్తం ఇంకా దాంట్లోనే కప్లింగ్ మీద దడదడ అవుతుంది దీంట్లో. అంటే మనకు నచ్చిన వాళ్ళని తీసుకొని వెళ్ళొచ్చు దీంట్లో అయితే. ఇక్కడ కూడా నించున్నారు చూడండి స్టార్టింగ్ లో. ఇక్కడ జల్వా క్లబ్ అని చూడండి, ఇది one of the biggest club in Pattaya. So చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో. అమ్మాయిలు ఎట్లా నించున్నారో, లేజర్ లైట్ కొడుతుంది నా కళ్ళకి. ఈ అమ్మాయి ఎక్కడ చూడు పోరీలే ఉన్నారు, ఎవర్రా మీరంతా? సో ఇక్కడ పెద్ద గుంపు జమ అయింది. అరే రే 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 ఏంద్రా ఇది? ఇది అసలు వాకింగ్ స్ట్రీట్ లాగా లేదు అసలుకి. ఇది కూరగాయల మార్కెట్లో కూరగాయలు ఎట్లుంటాయో ఇట్లా అమ్మాయిలు అట్లున్నారు ఈడ. సో మొత్తం ఎక్కడ చూడు అమ్మాయిలే ఉన్నారు. సీరియస్లీ చెప్తున్నా, ఈడ వైబ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ లిటరల్లీ ఎవరిని చూడాలనో అర్థమైతలేదు, ఎక్కడ పోవాలనో అర్థమైతలేదు. ఘోరంగా ఉంది ఈడ సిచ్యువేషన్ అయితే. ఒక్కసారైనా విజిట్ చేయండి, ఎక్స్పీరియన్స్ ఎట్లుందో మీకు అర్థమవుతుంది ఈడ. సో చూస్తున్నారు కదా మొత్తం అమ్మాయిలే ఉన్నారు చుట్టుముట్టు మొత్తం.
Light house go go. So ఒక్కొక్క క్లబ్కి ఒక్కొక్క కాస్ట్యూమ్ ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉన్నాయి, బ్లాక్, రెడ్, ఏ కలర్ అంటే ఆ కలర్. టైం వచ్చేసి రాత్రి పది అవుతుంది. సో పది గంటలకు సినిమా చూడండి ఎట్లుందో ఇక్కడ. ఇంకొంచెం సేపు అయితే చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారు ఇక్కడ. సో ఈయనే తాయి పోలీసులు ఉన్నారు, బట్ వాళ్ళు మాత్రం ఏం చేయరు, జస్ట్ కూర్చొని చూస్తూ ఉంటారు సినిమా అంతే. ఏమైనా కొట్లాటలు అయితే వస్తారు అనమాట అంతే. స్కై ఫాల్ అంట ఇది, గోగో అన్నది చూసిరు కదా ఇక్కడ వైబ్ ఎట్లుందో. నో వీడియో అంట. రే ఇదేంద్రా ఈ ముసలోడు, ముసలోనికి ఇంత మంచి పిల్లనా పిల్లనా ఇది పిల్లవాడా తెలుస్తలేదు, లేడీ బాయ్ కూడా తెలుస్తలే, ఇట్లా పోతుర్రు ఈడ. లిటరల్లీ చాలా ఫన్ ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ వచ్చారు అనుకోండి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ లిటరల్లీ నేనైతే తెలియకుండానే ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ థర్టీకి అక్కడికి వెళ్ళినా. సో ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది, స్టిల్ ఇంకా మార్నింగ్ వరకు ఉంటుంది అనమాట. సో ఇంకా నేను మార్నింగ్ వరకు ఉన్నా అండ్ మధ్యలో ఇప్పుడు వచ్చేసిన సినిమా అంతా అదే ఉంటుంది, ఏం చేంజ్ అయితే ఉండదు. సో అందుగురించి అని చెప్పేసి ఇంకా నేను వీడియో ఎంత కావాలో అంతవరకు అయితే షూట్ చేసిన. ఇంకొంతమంది అయితే వీడియో తీస్తుంటే నో అని చెప్పి అడ్డం వచ్చిర్రు అనమాట. సో అది కొంచెం ఇబ్బంది అయినుండే నాకు, బట్ స్టిల్ ట్రై చేసిన. సో ఓవరాల్గా అది ముచ్చట. అండ్ పట్టాయ వస్తే మాత్రం డెఫినెట్లీ వాకింగ్ స్ట్రీట్ అయితే మాత్రం మిస్ అవ్వకండి. సో రకరకాలు మీరు ఆడ చూడొచ్చు, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ స్కామ్లలోకి మాత్రం పోకండి, పోయిరు అనుకోండి ఇంకా అంతే సంగతి. టెంప్ట్ కాకండి దేన్ని పడితే దాన్ని చూసి, అది ముచ్చట. ఈ వీడియో కూడా ఇక్కడితో నేను చేస్తాను. ఇంకా I'll see in the next video. Until then take care, bye, one life.